అయితే నాకు కూడా కేక్ చేయడం రాదని చెప్పాను కదా. సో
పావు టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసి వీటిని
నువ్వు కుదురుగా లేవనుకో ఏం చేస్తుంది? గుద్దుతుంది.
హలో అండి అందరికీ నమస్కారం. అయితే నేను ర్యాండమ్గా వర్క్ చేసుకుంటున్నాను అనమాట. సో వర్క్ చేసుకుంటే సడన్గా నాకు ఒక డౌట్ వచ్చింది. రేపు సండే కదా, సండే దాని తర్వాత రేపు ఫాదర్స్ డే కూడా. సో సడన్గా నాకు వెలిగిందనమాట, అదేంటి రేపు ఫాదర్స్ డే కదా, ఏం చేయట్లేదు ఏంటి, రేపేనా అనిపించింది. అది నిజానికి నాకు అసలు గుర్తులేదు, సడన్గా గుర్తొచ్చింది. అంటే మొబైల్ చూస్తుంటే యూట్యూబ్లో అది ఫాదర్స్ డే సెలబ్రేషన్స్ ప్రోగ్రామ్స్ అని చూస్తే, అవునా ఎప్పుడు ఫాదర్స్ డే అని చెప్పి చూస్తే రేపే. సో నాకు మళ్ళీ గుర్తొచ్చిందనమాట, అవును రేపు ఫాదర్స్ డే కదా ఏంటి చేద్దాము అని చెప్పి అనుకున్నాను. అయితే ఇప్పుడు టైం వచ్చి 4 అయింది. అయితే రేపటికి ఏం చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాం. ప్రజెంట్ అయితే కేక్ చేద్దామని అనుకున్నాం. అంటే ఇందాక వచ్చింది ఆలోచన, ఆలోచిస్తున్నా ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్పి. స్పెషల్ చేయడానికి ఏమీ ఉండదు, గంగాధర్ ఏం తినడు కదా, సో కేక్ చేద్దాం అనిపించింది. అది కూడా ఫస్ట్ టైం నేను చేస్తున్న కేక్. చూస్తాను, వీడియో కూడా తీస్తాను, వీడియో కంటిన్యూషన్ చేయడానికి ట్రై చేస్తాను ఇవాళ రేపు కూడా. మేమేమనుకుంటున్నామంటే ఇప్పుడే డిస్కషన్ అయింది చిట్టికి నాకు. సో మేము ఏమనుకుంటున్నామంటే కేక్ ఒకటి ప్రిపేర్ చేద్దాం, ఈవినింగ్ షాపింగ్ చేసి ఏమన్నా చిన్న గిఫ్ట్స్ ఏమన్నా తీసుకుందాం తనకి యూస్ అయ్యేటివి అనుకుంటున్నాను. చూద్దాం, వీడియో కూడా కంటిన్యూషన్ చేస్తాను, ఎలా సెలబ్రేట్ చేస్తాను అనేది కూడా వీడియో తీస్తాను. సక్సెస్ఫుల్లీ వస్తే అది మేబీ రేపు సండే కాబట్టి రేపు ఆఫ్టర్నూన్తో సెలబ్రేషన్స్ అయిపోతాయి కాబట్టి రేపు ఈవినింగ్ అప్లోడ్ చేయొచ్చు. సక్సెస్ఫుల్గా వీడియో వస్తే అప్లోడ్ చేస్తా, లేకపోతే అది అక్కడికే డిలీట్ చేసేస్తా. సో అలాగే కంటిన్యూషన్గా చూస్తూ ఉండండి, వెళ్ళిపోకండి, స్కిప్ చేసేయకండి. ఇంకా వీడియో చూసే ముందు అక్కడ ఒక చిన్న లైక్ ఒకటి, అదే ఫస్ట్ టైం మీరు నన్ను చూస్తుంటే ఆ పక్కన ఒక సబ్స్క్రైబ్ ఒకటి, ఆ పక్కన ఏదో గంట ఒకటి, అవన్నీ ఉంటాయి. సో ప్లీజ్ మీరు అవన్నీ ప్రెస్ చేయరా ప్లీజ్.
ఏం చేస్తుంది గీతత్త? ఏం చేస్తుంది? గుద్దుతుంది. నువ్వు కుదురుగా లేవనుకో ఏం చేస్తుంది? గుద్దుతుంది. గుద్దుతుందా? ఏ బిషా.
హలో, అయితే నాకు కూడా కేక్ చేయడం రాదని చెప్పాను కదా, సో దానికోసం యూట్యూబ్లోకి వెళ్ళి ఆన్ చేశాను అనమాట ఎలా చేయాలని.
1 టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసి వీటిని చక్కగా జల్లించుకుని బౌల్లోకి తీసుకుని పెట్టుకోండి. ఇప్పుడు
సో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏం కావాలో చూసుకున్నాను.
దానికి సంబంధించి నాకు దగ్గర ఇంట్లో ఏమీ లేవు. ఎందుకంటే నేను రెగ్యులర్గా ఎక్కువగా ఏం చెయ్యను కాబట్టి ఇంట్లో దానికి కావాల్సిన సరుకులు ఏమీ లేవు. ఇప్పుడైతే నేను రప్పించుకున్నాను అనమాట, చూపిస్తాను అవి. సో మైదా ఒకటి, షుగర్ ఒకటి, ఇదేంటి సరే కుకింగ్ సోడా ఒకటి, బాటిల్ ఏదో తెచ్చావు ఏంటి
అదా అదా బేకింగ్
ఇదే బేకింగ్ పౌడర్, బేకింగ్ పౌడర్ ఒకటి, అండ్ ఒక ఆయిల్ ప్యాకెట్. సో రెడీయా? సో కేక్ చేయడానికి కావాల్సిన వస్తువులు అన్నమాట. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. సో అది ఏం చేస్తున్నానంటే ఎగ్స్ లేవు, సూర్యన్ ఎగ్స్ తెమ్మని, మిగతా అన్నీ తీసుకున్నావు. ఇగో చూసావా, ఇప్పుడు నేను కూడా కొంచెం హైట్గా అనిపిస్తుంది.
నేను
అయితే నాకు ఇక్కడ కేక్ చేయడానికి మైదా పిండి ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు మైదా పిండికి ఒక స్పూను ఏమంటారు దాన్ని బేకింగ్ పౌడరు, ఒక పావు spoon soda, cooking soda and pinch of salt వేసుకుని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోమన్నారనమాట. అలా పక్కన పెట్టుకున్నాక ఇంకో బౌల్ మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక కప్పు నేను పిండి వేసుకున్నాను కదా, హాఫ్ కప్పు షుగరు. అలాగే నాకు ఎసెన్స్ ఏమీ లేవు, వెనిలా ఎసెన్స్ అట్లా అంటారు కదా, అవి ఏమీ లేవు. అందుకని చెప్పి దాని ప్లేస్లో యాలకులు ఉంటాయి కదా, అవి ఒక 2 తీసుకున్నాను, 2-3 తీసుకుని వేసుకున్నాను. దాన్ని పేస్ట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఒక 3 ఎగ్స్ కొట్టి వేసుకుని అది కూడా ఒక స్మూతీ లాగా స్మూత్గా ఫైన్గా పేస్ట్ అయ్యేలా చేసుకుని దాన్ని పౌడర్లో మిక్స్ చేసుకుని ఒకే ప్యాటర్న్లో రౌండ్ మిక్స్ చేయమన్నారనమాట. సో నేను అలాగే బాగా మిక్స్ చేసి ఆ పిండ్లు అవి ఉండలు అవి కట్టకుండా బాగా మిక్స్ చేసుకొని దాంట్లో ఒక అంటే పిండి బాగా టైట్ ఉందని చెప్పి ఒక 2 స్పూన్స్ కాచి చల్లార్చిన పాలు అయితే వేసి దాన్ని అలా చేసుకున్న దాన్ని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. అంటే మనం ఏదైతే కేక్ చేయాలనుకుంటున్నా ఆ బౌల్లో వేసుకోవాలి. నాకు ఇంట్లో నెయ్యి ఉంది, సో అది ఆ బౌల్కి అయితే రాస్తున్నాను అనమాట, కింద అంటుకోకుండా. సో ఈ టెక్స్చర్లో అయితే వచ్చేలా చూసుకున్నాను. నాకు వీడియోలో చూపించారనమాట ఇలా రావాలి అని చెప్పి. సో ఆ విధంగానే వచ్చేలా చూసుకొని ఆ నెయ్యి ఏదైతే ఉందో కింద అప్లై చేసుకుని బౌల్కి. నాకు ఇక్కడ కేక్ చేసుకునే ప్యాన్స్ అవన్నీ ఏం లేవండి, అలాగే అది బేక్ చేసుకున్న గిన్నె కూడా లేదు. సో నేను ఏం చేశానంటే గ్యాస్ది ఉంటుంది కదా స్టాండ్, గ్యాస్ స్టాండ్ పెట్టి వాటర్ పోసి ఇడ్లీ ఎట్లయితే చేసుకుంటామో అలా నేను ఈవెన్గా ఉండేలాగా ఒక ప్లేట్ లాంటిది పెట్టుకుని, ఎందుకంటే నాకు కేకు ఇట్లా వెడల్పుగా రావాలని అనుకుంటున్నాను అనమాట. అంటే చూడడానికి కొంచెం పెద్దగా కనిపించడానికి కట్ చేయడానికి కావాలని చెప్పి ఇలా వెడల్పుగా ఉండే ఒక ప్లేట్ లాంటిది తీసుకుంటున్నాను అనమాట, ఒక బౌలు. సో అందుకని చెప్పి దాంట్లో పెట్టాను.
చూసినప్పుడల్లా భయంగానే ఉందన్నమాట. అంటే దాన్ని అవతారం అది ఎట్లా వస్తుందో ఏంటో అని చెప్పి భయం ఉండింది. అండ్ నేను కేక్ తొందరగానే దింపేస్తున్నాను. వాళ్ళు 40 minutes to 50 minutes చెప్పారు కదా, బట్ నాకు ఆల్రెడీ 2 టైమ్స్ చేసిన ఎక్స్పీరియన్స్లో అది బాగా హీట్ అయిపోవడం వల్ల కొంచెం చేదు వచ్చిందనమాట. సో నేను చూసిన వీడియోలో అయితే అది 45 minutes to 50 minutes cook చేయమన్నారు కాబట్టి చూద్దాం. అంత టైం దాకా ఇక్కడ ఉండలేం కాబట్టి మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
మళ్ళీ మర్చిపోకలి. నా మీద చాక్లెట్ క్రీమ్ వేస్తాము.
కనిపించట్లేదు. ఇదిగో ఇప్పుడు ఇదిగో
కేక్.
కేక్.
చల్లారాక.
సో ఇది దాంట్లో వేయాలి. సో అందుకనే వాళ్ళు చెప్పిన టైం కన్నా ముందే నేను దింపేసుకోవడం జరిగింది. సో కేక్ అయితే ఎలా వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. బట్ దాన్ని చూడడానికి ఆ టెక్స్చర్ అది నాకు పెద్ద అనిపించలేదు. బట్ ఫైనల్లీ కేక్ అయితే బాగుంది. నేను ఏం చేశానంటే నాకు ఆ కలర్ అనేది చేంజ్ అవ్వడం కోసం మళ్ళీ నేను ఒక 20 మినిట్స్ మళ్ళీ గ్యాస్ మీద పెట్టుకున్నాను అన్నమాట. ఏంటంటే అట్లీస్ట్ టేస్ట్ అన్న బాగా వచ్చింది, దాన్ని చూసి అవతారం ఎట్లున్నా అని చెప్పి కొంచెం హ్యాపీ ఫీల్ అవుతుంది అనమాట. ఎలా ఉంది చెప్పండి. కేక్ మళ్ళీ నేను కుక్ చేసే టైంకి గంగాధర్ వచ్చాడు. సో తనకు తెలియకూడదు కదా, తను అడుగుతున్నాడు అనమాట, ఏంటిది వాటరా, వాటర్ అయితే ఇప్పుడు ఎందుకు పెట్టుకుంటున్నావు అంటున్నాడు అనమాట. సో తనకు తెలియకుండా ఏదో చెప్పి మేనేజ్ చేశాను. అవును హాట్ వాటర్ పెట్టుకున్నాను స్నానం చేయడానికి అని చెప్పాను. ఇక్కడ వచ్చేసి మీకు ఒక నాన్ స్టిక్ చూపిస్తున్నాను కదా, అది నేను మా ఇంటి దగ్గర తీసుకున్నాను 450కి. చాలా పెద్దదిగా అనిపించింది అనమాట. దోశలు పెసరట్లు కొంచెం పెద్దగా పోసుకోవడానికి బాగుంటుందని చెప్పి తీసుకున్నాను 450. ఇంటికి వస్తారు కదా వీక్లీ వన్స్ అలా పే చేసేవి, అలా తీసుకున్నాను. బట్ నేను మనీ ఇచ్చేసి 450కి తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నైట్ అయిపోయింది మాకు. ఇక్కడ బయట పెద్దగా వర్షం పడుతుంది చాలా. అయితే ఇక్కడ ఏం చెప్తున్నానంటే మీకు, నాకు షాపింగ్కి వెళ్ళటానికి కూడా కుదరలేదు, బయట పెద్ద వర్షం వస్తుంది. సో ఇంట్లో ఇప్పుడు చెప్పి వెళ్ళటానికి కూడా లేదు, ఎక్కడికి ఇంత వర్షంలో అని అడుగుతారు కాబట్టి ఇంక నాకు వంక పెట్టడానికి కూడా లేదు. మేబీ మార్నింగ్ ఏమైనా షాపింగ్ చేస్తానులేండి అని చెప్పి ఇప్పుడు సైలెంట్గా వచ్చి డిన్నర్కి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది అట్లు పిండే, బట్ కొత్త నాన్ స్టిక్ కాబట్టి దోశల టైప్లో పల్చగా వేసి ఎగ్ వేస్తున్నాను. అంటే ఎగ్ దోశ, ఎగ్గట్టు, గుడ్డట్టు అంటారు కదా, అట్లా గుడ్డేసి కొంచెం సాల్ట్ పెప్పర్ వేసి ఇద్దామని చెప్పి, బయట వర్షం పడుతుంది కదా, సో దానికోసం చెప్తున్నాను. <laughs> అదే మీకు మ్యాటర్ చెప్తున్నాను అనమాట.
కొత్త ప్యాన్ మీద దోశ
ఇచ్చి పడేసా. రేపు షాపింగ్ ఎప్పుడు చేయాలి మనం అనుకుంటున్నాం. పొద్దున్న షాపింగ్ చేసి చర్చికి వెళ్ళాలి.
చర్చికి వెళ్ళి వచ్చాను.
వద్దు వచ్చింది.
తగ్గేదలే.
అచ్చా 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 అచ్చా.
ఒకటి వేస్తాను. హాయ్.
హాయ్.
బాగుందా?
బాగుంది.
అట్టు బాగుందా?
బాగుంది.
సూపర్ ఉందా? ఎలా ఉందా? ఎలా ఉంది? ఎలా చూపి, ఎలా చూపి, ఎలా సూపర్ ఉందా? ఎలా చూపి.
సూపర్.
Thank you.
మాకు డిన్నర్ ప్లాన్స్ అయిపోయినాయి. కేక్ అయితే మళ్ళీ హీట్ చేసేసి పక్కన కూడా పెట్టేశాను, ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. సో గుడ్ నైట్ అందరికీ.